వచ్చేసి మనం కొర్లగొంది గ్రామంలో ఉన్నామండి, బళ్ళారి జిల్లా. ఇది వచ్చేసి పాలాక్షి రెడ్డి గారి పొలము, ఏడు ఎకరాల మిరప సాగు చేస్తున్న రైతు తోట. ఈ రైతు తోట ఈ రైతు వచ్చేసి ఏదైతే ఉందో ఒక side double five three one వేసుకున్నారు. అలానే ఈ ఏడు ఎకరాలకు గాను రైతన్న కూడా ఈయననే. ఇది వచ్చేసి ఏడు ఎకరాల్లో ఒకవైపు ఏమో డబ్బీ రకాన్ని కూడా ఎంచుకోవడం జరిగింది. ఈ డబ్బీ రకంలో వచ్చేసి దీనికి కూడా సేమ్ ఏదైతే ఉందో metax భూమిత్ర ఆర్గానిక్స్ వాళ్ళది స్ప్రే చేసుకోవడం అయితే జరిగింది. దీంట్లో ఏంటంటే తేడా గమనించాల్సింది, హైబ్రిడ్ ఏదైతే అవతల డబల్ ఫైవ్ త్రీ వన్ చూసామో, యువతలు వచ్చేసరికి మనం డబ్బీ రకాన్ని చూస్తాం. దానికి హైబ్రిడ్ అది డబల్ ఫైవ్ త్రీ వన్ రకం ఏంటంటే స్ప్రే చేసిన వెంటనే మొక్క తొందరగా తీసుకుంటుంది, రిజల్ట్ కూడా అదే విధంగా చూపించడం అయితే జరుగుతుంది ఉంటుంది కాబట్టి తట్టుకునే గుణం దీనికి చాలా తక్కువ. ఏదైనా స్ప్రే చేసినామంటే మార్చి మార్చి చేస్తేనే రికవర్ అవుతుంది. అదే దీంట్లో లక్షణము, దానికి దీనికి తేడా అండి. దీనికి గాను రైతన్నలు ఇప్పుడు ఏదైతే ఉన్నారో ఈ అన్న కూడా స్ప్రే చేసింది ఏంటంటే జంప్ కాంబినేషన్లో చేసుకున్న తర్వాత కొన్ని మొక్కలు ఇంకా నీట్గా కానీ కూడా ఉన్నాయి, అలానే నీట్గా అయిన కూడా ఉన్నాయి. డబల్ ఫైవ్ త్రీ వన్కి దీనికి తేడా ఏంటంటే రైతుకి దీంట్లోకి ఫాస్మేట్ కానీ అట్లాంటి metax రెండు కాంబినేషన్లో చేసుకుంటే సరిపోద్ది. అలానే ఈ డబ్బీ రకానికి వచ్చేసి జంప్ కాంబినేషన్లో ఈ metax jump combination spray చేసుకుంటే ఖచ్చితంగా మనం అనుకున్న రిజల్ట్ని ఖచ్చితంగా చూస్తాము. ఇది మొత్తానికైతే వీడియో. ఇప్పుడు మీరు చెప్పండి అన్న, ఇప్పుడు నేను చెప్పిన మాటలు ఏమన్నా మీకు ఏదైనా డౌట్ ఉంటే చెప్పండి ఒకసారి.
డౌట్ ఏం లేదు. ఈ సివియారిటీ ఉన్న ఇప్పుడు రెడ్ మైట్స్ కానీ త్రిప్స్ కానీ ఉన్న తోటల్లో అయితే ఈ మీటా ఎక్స్కి కెమికల్ మంచిది ఏదంటే ఇదే బేయర్ వాళ్ళది జంప్ కానీ వేరే కంపెనీ జంప్ కంటెంట్ ఉంటే ఏదైనా కూడా ఎకరానికి ఒక నలభై నుంచి యాభై గ్రాములు వాడుకుంటే దీంతో దీనికి తోడుగా మనం రిజల్ట్ మంచి రిజల్ట్కి అవకాశం ఉంది అని అని కనపడుతుంది.
ఓకే ఓకే okay ఓకే ఓకే ప్రతి రైతుకు చెప్పొచ్చు, నేను కూడా దానికైతే డౌట్ లేదంటారుగా.
ప్రతి రైతుకు చెప్పుకోవచ్చు, వాడుకోవచ్చు కూడా, పర్వాలేదు.
ఓకే, డబల్ ఫైవ్ త్రీ వన్లో ఎంత శాతం పనిచేసేది అన్నారు ఇందాక లాంగ్ వీడియో తీసు తిరుగులేదంటారా?
డబల్ ఫైవ్ త్రీ వన్కి నో డౌట్ అసలు దీనికి వేరే దానికి కంపేర్ కంపేర్ చేసుకుంటే ninety to ninety five percent మంచి రిజల్టే కనపడుతుంది. మంచి రిజల్ట్ మనం నోట్ నుంచి చెప్పేది కాదు, కానీ ఇప్పుడు ఈ పైన రీగ్రో చూడండి, అసలు ఇది
ఓకే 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 నీట్గా అవుతుంది.
నీట్గా అవుతుంది, కానీ నీట్గా అవుతుంది. ఈ నోడల్ గ్యాప్ కూడా పెద్దగా ఏం లేదు.
అంటే ఇప్పుడు దీనికి ఏదైతే బ్రాంచెస్ వస్తున్నాయో చిన్న చిన్నగానే వస్తున్నాయా?
ఈ బ్రాంచెస్ ఇన్ కూడా ఏమంటే ఇప్పుడు నోడల్ గ్యాప్ ఇప్పుడు స్టెమ్ వస్తుంది కదా, పెద్ద పెద్ద లాంగ్ గ్యాప్ లేకుండా పక్కన పక్కనే కనపడుతుంది క్లియర్గా.
అవును అవునవును వస్తుంది, పక్కన పక్కనే కనిపిస్తుంది. న్యాచురల్ గ్రోత్. చిట్టాకులు వస్తున్నాయి, వెడల్పు వస్తున్నాయన్న?
లేదు లేదు లేదు, చిటాకులే వస్తున్నాయి.
ఓకే, చిట్టాకులే వస్తున్నాయి. ఇప్పుడు వచ్చేసి డబల్ ఫైవ్ త్రీ వన్కి మీరు కాంబినేషన్గా అయితే ఏం చెప్తారు? డబల్ ఫైవ్ త్రీ వన్ కానీ హైబ్రిడ్కి దీనికి తేడా ఏం గమనించారు బాగా అంటే మీరు?
అదే ఇప్పుడు డోసు మార్చి డోసు కొట్టాలనుకుంటే డబల్ ఫైవ్ త్రీ వన్కి కానీ దీనికి కానీ మార్చి మార్చి ఇప్పుడు మీటా ఎక్స్తో పాటు జంపు, మీటా ఎక్స్తో పాటు అబాసినో లేదంటే కొద్దిగా ఏదో మార్చి మార్చి కొట్టుకుంటే మనం రిజల్ట్ మంచి రిజల్ట్కి.
మీరు ఇప్పటివరకు వాడిన కెమికల్స్తో పోల్చుకుంటే ఇది ఎలా ఉందనేది నాలుగు మాటలు ఇది ఒకటి చెప్పేసేయండి. ఇంకా
నేను ఇప్పుడు ఆల్మోస్ట్ అందరూ రైతులాగా నేను కూడా వారం ఏడు రోజులు ఎనిమిది రోజులు కొట్టుకుంటూ వచ్చాం కదా, దానికి కంపేర్ చేస్తే మీటా ఎక్స్ కూడా మంచి రిజల్టే కనపడుతుంది.
ఇప్పుడు కెమికల్స్ చేసి ఉన్నారు, చాలా రకాలు, అన్ని రకాలు కొట్టుంటారు, ఏ కంపెనీ లేదనుకుండా వదిలకుండా వాడింటారు.
ఆల్మోస్ట్ మార్కెట్లో దొరికేటివి త్రిప్స్ మైట్స్కి ఏమి మందులు ఉన్నాయో ఆ మందులన్నీ వాడుకున్నాము.
ఓకే
దానికి కంపేర్ చేసుకుంటే ఇది కూడా మనం స్ప్రే చేసుకోవచ్చు
ఓకే, మొత్తానికైతే దీని రిజల్ట్ ఇది అంటారు. రైతులకైతే ఇబ్బంది లేకుండా ఇది కాంబినేషన్గా ఆ రకంగా చేసుకోవచ్చు.
కాంబినేషన్గా.